పల్లె నుండి వచ్చేసానండి. వచ్చేసేటప్పటికి మా ఆయనగారు నీళ్ళు పట్టు ఉండిస్తే బట్టలు వేసుకున్నాను. ఆల్రెడీ వాష్ అయిపోయినాయి. ఇంకా డ్రై ఆటలు వేసుకుంటున్నాను. నేను పనిలోకి వెళ్ళి వచ్చిన బట్టలు కూడా గుంజేసుకుని అక్కడ డబ్బా మీద పెట్టుకున్నాను. ఇదిగోండి సంచి అయితే ఇక్కడే పడేసాను. మళ్ళీ ఎండ ఎండపోద్దానని సంచి కూడా ఇక్కడ పెట్టేసుకుని బట్టల పని అయితే చూస్తున్నాను. ముందు మా ఆయనగారు ఇంటి పక్కన ఏదో ఫంక్షన్ ఉంటే అక్కడ ఫంక్షన్కి అయితే వెళ్తున్నారు. ఇంక ఈ బట్టలు ఆరేసి కాసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ మూడున్నర నాలుగు ఇంటికాడ నుండి పిల్లలు వచ్చిన కాడ నుండి మళ్ళీ నా పనులు నాకే ఉంటాయండి. గిన్నెలు గట్ట తోముకుని ఇల్లు గుమ్మలు ఊడ్చుకుని ఆ కనకాంబరాలు గట్ట పొయ్యాల, పిల్లలకి రేపు పొద్దున్న కడతాకే, రేపు సండే కదా, ఇంకా చిన్న చిన్న పనులన్నీ చేసుకోవాలి. నాలుగు ఐదు అయ్యేటప్పటికి మళ్ళీ నా పనులు మొదలైపోతాయండి. ఇప్పుడైతే బట్టలు అయితే డ్రై చేసేసుకుంటున్నాను. నేను అందన బడలేదని ఆనందపడిందంట, మళ్ళీ బడి ఉందని మెసేజ్ అనేటప్పటికి బాధగా వెళ్ళిందంటండి. మా ఆయన గారు ఇప్పుడు చెప్పాడు. సర్లే అయితే వెళ్ళిందా మళ్ళీ ఫోన్లో అయితే మరి అలానే మరి రేపు శివరాత్రి కదా అందుకనే సెలవు అని సంబరం పడింది. మళ్ళీ బడి అనేటప్పటికి మళ్ళీ బాధపడిందా. అమ్మయ్యా మొత్తానికి బట్టలు అయితే ఆరేసుకుని నేను లోపలికైతే వచ్చానండి. టైం వచ్చేసి రెండు పది నిమిషాలు అవుతుంది. ఇంకా కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకుని ఆ తర్వాత బట్టలు ఆరిపోతాయి కదా, డ్రై చేసేసాను. అవి ఆరిపోయి మడత పెట్టుకుంటాను. ఇప్పుడైతే కనుక కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకుంటానండి. మా ఆయన గారు ఫంక్షన్ అన్నాను కదా, నిశ్చితార్థం భోజనానికి అయితే వెళ్ళారు. ఆయన వచ్చేటప్పుడు చాలా లేట్ పడుద్ది. ఇంకా నేను కాసేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత నా పనులు అయితే చేసుకుంటానండి. ఆ టైం వస్తే ఈ టైంకి అయిందండి పని. నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నానండి. తీసుకున్నాక బట్టలు వేసాను కదా మధ్యాహ్నం, ఆ బట్టలు తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. వెనకాల ఆరేసాను, ఎదర కూడా చాలా ఎక్కువ బట్టలు అయినాయి అని ఎదర కూడా ఆరేసాను మా ఇంట్లోను, వెనకాల గోడ మీద కూడా ఆరేసుకున్నాను. పిల్లలిద్దరూ వచ్చేసారండి, ఆడుకుంటాకైతే వెళ్ళారు. ఇంకా టైం వచ్చేసి ఐదు అయిపోతుందని ఇంకా నేను నా పనులు చేసుకోవడానికి నేనైతే కొంచెంసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు నా పనులు మొదలెట్టుకోవడానికి లేసానండి. అదిగోండి టైం పావుతక్కువ ఐదు అయిపోతుంది. ఇంకా బట్టలు అయితే తెచ్చేసుకుని కొంచెం అంటే కొంచెం టీ పెట్టేసుకుని అప్పుడు బట్టలు అయితే మడతెట్టుకుంటాను. ఈరోజు చాలా బట్టలు అయితే వేసానండి. ఈ చొక్కా కాడ నుండి చీరలో ఈ మట్టికి తీగ మీద ఆరేసాను. ఇంకా ఉన్నాయన్నీ వెనకాలే ఆరేసానండి. చాలా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఇక్కడ ప్లేస్ చాలదని వెనకాల గోడ మీద అయితే వేసుకున్నాను. చూసారా ఇక్కడ నుంచి నా బట్టలు అయ్యేమో పనిలోకి వేసుకెళ్ళి ఇవి అయితే ఇంటికాడే. చాలా అంటే చాలా బట్టలు వేసానండి మిషన్లో ఈరోజు. మామూలుగా చేతితో ఉతకాలంటే నా పని అయితే అయిపోయినట్టే. మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది నాకు.
చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. పిల్లలు ఒక రోజుకి వచ్చేసి మూడేసి జతలు ఎన్నేసి జతలు ఇప్పుతుంటుంటే ఇంకెక్కడ. పిల్లలు అయితే ఏకంగా మూడు యూనిఫామ్ జతలు మాసిపోయినాయి. ఈరోజు శనివారం కాబట్టి లక్కీగా సరిపోయింది. ఈరోజు అయితే సివిల్ వేసుకెళ్ళిందండి పిల్ల. సుభాష్ తల్లి అయితే రెండే జతలు యూనిఫామ్. ఇక్కడ వరకు ఫినిష్. ఇక్కడ నుంచి ఇక నా బట్టలు చూసారా ఎన్ని బట్టలు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా నా బట్టలే ఉన్నాయి. ఇంక ఇప్పుడు వీటిని అయితే నేను లోపలికి తీసుకెళ్ళిపోతాను. బట్టలు తెచ్చేసి మంచం మీద అయితే వేసానండి. కొంచెం మా ఆయన గారు హెల్ప్ చేస్తారు కదా అని. ఇంక ఈయన గారు వెళ్తే ఈ మొత్తం అంతా నేనే పడాలి. మీకు ఆల్రెడీ రెండు నెలల కింద వీడియోలు అయితే నేను ఒక్కదాన్నే బాధపడి చేసుకునేదాన్ని, చూసేవారు కదండి. ఇప్పుడు అంటే ఎన్ని పోసి ఇబ్బంది అయ్యి ఉంటున్నాడు కాబట్టి నాకు కొంచెం సహాయంగానే ఉంది. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతే ఇంక నేను ఒక్కదాన్నే బాధలు పడాలా. చూసారా ఎన్ని బట్టలు అయిపోయినాయో. పిల్లలు అయితే వచ్చారు స్కూల్ నుంచి, సైకిళ్ళు వేసుకుని వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇంకా కాసేపు ఉన్నాక వస్తారు. బాగా టీ పెట్టాను, టీ తాగాక అప్పుడు ఇద్దరం కలిపి మళ్ళీ మడతాడదామే.
సరే
అదిగోండి టీ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇద్దరం కలిపి తాగేసి మళ్ళీ కొన్ని బట్టలు నేను కూడా మడతెడతానండి. మడతెట్టేసాక గిన్నెలు గట్ట తోమేసుకుని ఇల్లు గుమ్మలు అయితే ఊడ్చేసుకుంటాను. అలాగా ఏమో సువాసి ఊరెళ్ళేయి చూడండి. ఇప్పటికైతే పని అయ్యింది. ఇంక ఈ సదిరేసుకుని ఇల్లు గుమ్మలు గట్ట ఊడ్చేసుకుని గిన్నెలు అయితే తోముకుంటాను.
ఉంటాను.
మామూలుగా అయితే సాయంత్రం మాటలు మా చిన్న తోటకోళ్ళు ఉడుతుంది. ఈరోజు నేను ఉడుతున్నాను. అది డ్వాక్రా మీటింగ్కి వెళ్ళింది.
మా తమ్ముడు పిల్ల, మా చిన్నపిల్ల కూడా కుమారికి సాయం చేద్దామని చీపురు పుల్లలు ఉచ్చుకుందండి. ఉచ్చుకొని ఎట్టుకెళ్ళి అక్కడ రాళ్ళు కూడా ఏదో చేస్తుంది. ఇక్కడ ఏం చేస్తాం మానేసి ఇలాగొచ్చాయి అమ్మా చిన్నబాబు. మా చిన్నపిల్ల ఉడుతూ మానేసి మొత్తం పొలాలన్నీ పీకేస్తుంది. ఉడుతావా పుట్టమా? ఒక పుల్ల చాలు మా పిల్ల రేంజ్కి. అబ్బో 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 భలే గుడిచేస్తుంది. ఇలా చూడు. నేను వినిసియా బయటకు వచ్చామండి. అది కుమార్ పూలు కోస్తుంది. పూలు కోసే వీడియో తీద్దామని వస్తే పిల్ల నా దగ్గర నుంచి దిగట్లేదు. క్యాప్ ఒకటి వచ్చుకొని ఓ ఇజిల్లాగా అనే సౌండ్ చేస్తుంది. నేను ఇంకా సరదాగా తీసుకొచ్చాను నాతో పాటు.
రేపు ఆదివారం అని పూలైతే కోతున్నానండి కనకాంబరాల పిల్లకి. గులాబీలు కూడా చాలా వద్దే అయితే పూసినాయి. ఆ తెల్ల గులాబీలు అయితే ఎక్కువ రోజులు అయితే ఉండవండి. నిన్న పొద్దున్న పూసినట్టు ఉన్నాయి. ఎర్ర గులాబీలు అయితే పనిచేస్తాయి పిల్లకి. రేపు పొద్దున్న ఆ కనకాంబరాలతో పాటు గులాబీలు కూడా పెడతాను. పిల్లకి పూలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అది లైన్ చేసి ఇంకా మొక్కలు వేద్దామంటే అలగలగా అయిపోతుంది. ఆ పనే జరగట్లేదు అసలు. కొత్తిమీర మా ఆయన చక్కగా కనకాంబరం మొక్కలు అవన్నీ తెస్తున్నాడు కానీ నేను ఇంకా పనిలోకి వెళ్తాం మొదలెట్టేసాను ఇక. అందుకని ఇంకా ఆ తాతయ్య గారు తెస్తున్నారో లేదో కూడా చూడలేదు.
అలాగని అంతా సదనం చేసి మొక్కలు వేద్దామంటే కుదరట్లేదండి. అందుకనే దేవుడు ఆశీర్వదించి కొత్త సైట్ కనుక లైన్ చేసేసుకుంటే కనుక ఈ సెప్టెంబర్ ఈలోగా లైన్ చేసేసుకుంటే అందులో మట్టుకి పిల్లలకి మట్టుకి ప్రత్యేకంగా ఒక రెండు లైన్లు మట్టికి కేటాయించి పిల్లలకి పూల మొక్కలు వేస్తానండి. పూల మొక్కలు, వంకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు అన్నీ వేస్తాను. ఎందుకంటే ఇక్కడ వేద్దామంటే ఎంత మాట వాటర్ వల్ల యువక వచ్చేస్తుంది, పందికొక్కులు కూడా బాగా దవ్వేస్తున్నాయి. మొత్తానికి పూలు అయితే కోసేసుకున్నానండి. మా ఆయన గారిని కొంచెం పొయ్యి అంటించి బావా, పెందలకాడ పిల్లలు స్నానాలు చేసేస్తారంటే సర్లే అంటిస్తానని పొయ్యి అయితే అంటిస్తున్నారండి. రేపొద్దున సండే కాబట్టి ఈ పనులు త్వరగా అవ్వాలి. సండే రోజు నాడు మళ్ళీ అలాగ తల్లంటి వంట అంటే బేగ పని అవ్వదని పిల్లలిద్దరికైతే తలస్నానాలు చేయించేసి శుభ్రంగా నేనైతే ఇంకా గిన్నెలు గట్ట తోమేసుకుంటున్నానండి. గిన్నెలు గట్ట తోమేసుకుని ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలా. తర్వాత పిల్లలు చేపల కూర వండమ్మా అని అంటున్నారండి. రేపొద్దున్న భావన అయితే చేపలు తెమ్మని చెప్తాను. ఆయన గారేమో అమ్మో చాలామంది ఉంటున్నారే బాబు అక్కడ అని అంటున్నారు. కానీ ఎలాగైనా సరే చేపల కూర అయితే వండాలండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా పెందలకాడే పంపించేయాలి మా ఆయన గారిని. పావుతక్కువ ఆరు ఐదున్నర కల్లా వెళ్తే లైన్లోకి చేపలు అయితే మాకు దొరుకుతాయండి. ఎందుకంటే గోదావరి చేపలకి చాలామంది ఇష్టపడతారండి. ఈ చుట్టుపక్కల చాలా జనం వచ్చేస్తారండి. ఎందుకంటే రేపు సండే కాబట్టి చాలామంది కారుల్లోను బండ్ల మీద పొద్దున్నే ఐదింటికే క్యూ కట్టేస్తారండి. ఆయన గారు తెల్లారగట్ల నాలుగింటికి వచ్చేసి పెట్టేస్తారు మార్కెట్ అయితే. అందుకనే రేపైతే ఖచ్చితంగా చేపల కూర అయితే వండుకుంటామండి. అమ్మ పొద్దున్న గారెలు వేస్తావా, ఎందుకంటే పనికి వెళ్ళవు కదా అని అన్నారండి పిల్లలు. సర్లే అయితే పిల్లలు అడిగారని రేపు పొద్దున్న గారెలు అయితే వేద్దాం అనుకుంటున్నానండి. అందరికీ బాయ్ అండి.
కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ కూడా స్క్రోల్ చేయొద్దు. చూసిన తర్వాత హైప్ ఇవ్వడం మట్టికి మర్చిపోకండి. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.